Sun Risers Hyderabad జట్టు వరుసగా నాలుగోసారి ఓడిపోయింది. మొదటి మ్యాచ్లో అద్భుతంగా గెలిచినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ ఆ తర్వాత వరుసగా నాలుగు మ్యాచ్లు ఓడిపోయింది. హైదరాబాద్లో జరిగినటువంటి మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్పై టాస్ ఓడిపోయినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ మొదట బ్యాటింగ్ చేయాల్సి వచ్చింది. టాస్ గెలిచిన శుభ్మన్ గిల్ ఫీల్డింగ్ని ఎంచుకున్నాడు. అర్షద్ ఖాన్ స్థానంలో ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ని టీంలోకి తీసుకొచ్చాడు శుభ్మన్ గిల్. హర్షల్ పటేల్ అనారోగ్యంతో ఉండడంతో జయదేవ్ ఉనద్కట్ను తీసుకొచ్చాడు ప్యాట్ కమ్మిన్స్. గత మూడు మ్యాచ్ల్లాగానే ఈ మ్యాచ్లో కూడా సన్ రైజర్స్ హైదరాబాద్కు శుభారంభం దొరకలేదు. మొదటి ఓవర్లో రెండు ఫోర్లు కొట్టినటువంటి ట్రావిస్ హెడ్ అదే ఓవర్లో సిరాజ్ బౌలింగ్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. అభిషేక్ శర్మ కూడా పదహారు బంతుల్లో కేవలం పద్దెనిమిది పరుగులు మాత్రమే సాధించి వెనుదిరిగాడు. నాలుగు ఫోర్లు కొట్టినటువంటి అభిషేక్ శర్మను సిరాజ్ వెనక్కి పంపించాడు. ఎనిమిదో ఓవర్లో ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో ఇషాన్ కిషన్ కూడా అవుట్ అయిపోయాడు. పద్నాలుగు బంతుల్లో రెండు ఫోర్లు కొట్టినటువంటి ఇషాన్ కిషన్ కేవలం పదిహేడు పరుగులు మాత్రమే చేసి వెనుదిరిగాడు. దీంతో స్కోరింగ్ రేట్ నెమ్మదించింది. పది ఓవర్లు దాటినా కూడా ఎస్ఆర్హెచ్ స్కోరు కేవలం అరవై నాలుగు పరుగులు మాత్రమే ఉండింది. స్కోరు వేగాన్ని పెంచే క్రమంలో హెన్రీ క్లాసెన్ ఈసారి కూడా విఫలమై పంతొమ్మిది బంతుల్లో ఇరవై ఏడు పరుగులు సాధించి సాయి కిషోర్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. మరీ స్లోగా ఆడినటువంటి నితీష్ కుమార్ రెడ్డి ముప్పై నాలుగు బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు చేసి సాయి కిషోర్ బౌలింగ్లోనే అవుట్ అయ్యాడు. పదహారు ఓవర్లు గడిచినా కూడా సన్ రైజర్స్ స్కోర్ కేవలం నూట ఎనిమిది పరుగులు మాత్రమే ఉంది. పదిహేడో ఓవర్లో శ్రీలంక ఆల్రౌండర్ కమిందు మెండిస్ కూడా అవుట్ అయ్యాడు. ఐదు బంతులు ఎదుర్కొన్నటువంటి కమిందు మెండిస్ కేవలం ఒక్క పరుగు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఫామ్లో ఉన్న అనికేత్ కూడా ఈ మ్యాచ్లో పెద్దగా రాణించలేకపోయాడు. పద్నాలుగు బంతులు ఎదుర్కొన్నటువంటి అనికేత్ రెండు ఫోర్లు మాత్రమే కొట్టి పద్దెనిమిది పరుగులు చేసి అవుట్ అయ్యాడు. తొమ్మిదో ఓవర్ వేసినటువంటి సిరాజ్ కేవలం మూడు పరుగులు మాత్రమే ఇచ్చి అనికేత్ శర్మ మరియు సిమర్జిత్ వికెట్లను తీసుకున్నాడు. ఓవర్లో టైలెండర్లు ప్యాట్ కమ్మిన్స్, మొహమ్మద్ షమి కాసింత బ్యాట్కు పని చెప్పడంతో కనీసం నూట యాభై పరుగులైనా దాటగలిగింది సన్ రైజర్స్ హైదరాబాద్. నూట యాభై రెండు పరుగులకు ఎనిమిది వికెట్లు కోల్పోయినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ గుజరాత్ టైటన్స్ ముందు నూట యాభై మూడు పరుగుల విజయ లక్ష్యాన్ని ఉంచింది. చివరిలో పరుగులు జోడించినటువంటి మొహమ్మద్ షమి, ప్యాట్ కమ్మిన్స్ బౌలింగ్లో కూడా మంచి ఆరంభాన్ని ఇచ్చారు. నాలుగు ఓవర్లు ముగిసే సమయానికి వీళ్ళిద్దరూ చెరో రెండు ఓవర్లు వేసి ఒక్కో వికెట్ని తీసుకున్నారు. దీంతో గుజరాత్ టైటన్స్ పదిహేడు పరుగులకే రెండు వికెట్లు కోల్పోయింది. కానీ ఆ తర్వాత వచ్చినటువంటి వాషింగ్టన్ సుందర్ శుభ్మన్ గిల్కు జత కలిశాడు. వీళ్ళిద్దరూ యాభై ఆరు బంతుల్లో తొంభై పరుగులు జోడించి విజయాన్ని సునాయాసం చేశారు. ఇరవై తొమ్మిది బంతులు ఎదుర్కొన్నటువంటి వాషింగ్టన్ సుందర్ ఐదు ఫోర్లు రెండు సిక్సర్లతో అర్ధ సెంచరీకి ఒక్క పరుగు దూరంలో అవుట్ అయ్యాడు. మొహమ్మద్ షమి బౌలింగ్లో అనికేత్ వర్మకు క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. ఆ తర్వాత వచ్చినటువంటి షేన్ రూథర్ఫర్డ్ కూడా బ్యాట్ను జులిపించడంతో ఇరవై బంతులు మిగిలి ఉండగానే గుజరాత్ టైటన్స్ విజయాన్ని చేరుకుంది. పదహారు బంతులు ఎదుర్కొన్నటువంటి రూథర్ఫర్డ్ ముప్పై ఐదు పరుగులు సాధించాడు. ఇందులో ఆరు ఫోర్లు ఒక సిక్సర్ ఉన్నాయి. కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడినటువంటి శుభ్మన్ గిల్ ఓపెనర్గా వచ్చి చివరి వరకు అజేయంగా నిలిచాడు. నలభై మూడు బంతుల్లో అరవై ఒక్క పరుగులు కొట్టినటువంటి శుభ్మన్ గిల్ సిక్స్లేమి కొట్టకపోయినా తొమ్మిది ఫోర్లతో ఈ మ్యాచ్లో నాలుగు ఓవర్ల కోటాలో పదిహేడు పరుగులు మాత్రమే ఇచ్చి నాలుగు వికెట్లు తీసిన మొహమ్మద్ షమీని మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా ఎన్నుకున్నారు. ఐదు మ్యాచ్ల్లో నాలుగు మ్యాచ్లు ఓడిపోయినటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ టేబుల్లో అట్టడుగు స్థానంలో ఉండగా ఈ మ్యాచ్లో రెండు కీలక పాయింట్లు సాధించినటువంటి గుజరాత్ టైటన్స్ రెండవ స్థానానికి ఎగబాకింది. తర్వాతి మ్యాచ్ వాంఖడే స్టేడియంలో ముంబై ఇండియన్స్ మరియు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య జరగనుంది. ఆ మ్యాచ్ విశేషాలతో మళ్ళీ కలుద్దాం. Take care.